హాయ్ హాయ్, నేనైతే గుడ్లు పులుసు చేశాను. ఇగో అన్నం కూడా తింటున్నాను, చాలా బాగుంది. ఇలా కమ్మగా ఉండాలి. ఈ కమ్మతనం అంటే మనకి చింతపండు పులుపు తగిలితే కమ్మతనం వస్తుంది. తర్వాత కొత్తిమీర కొత్తిమీర వేస్తుంటే చాలా కమ్మగా ఉంటుంది. అలాగే నేను ఇప్పుడు ఏం చేశానంటే అలాగే గుడ్లు వండాను. వండే ఇదిగోండి ఉల్లిపాయలు అయితే కోస్తున్నాను. నా చిన్న కిచెన్ అండి ఇది. నా చిన్న కిచెన్ అయితే ఉల్లిపాయలు కోసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఎక్కువే తరుగుతున్నానండి, ఎందుకంటే ఉల్లిపాయలు పులుసు కదా, మనం ఇంకేం వేయట్లేదు, ఉల్లిపాయ పులుసే. ఈ పులుసులోని మనము అప్పుడు ఉల్లిపాయలు కొంచెమే కొంచెం ఎగస్ట్రా ఎక్కువనే కోసుకోవాలి. ఈ మాదిరిగా అయితే నేను కోసేస్తున్నాను. కోసేసి ఇప్పుడు ట అయితే శుభ్రంగా కడిగేసాను. కడిగేసి తొక్కలు అవన్నీ తీసేసి చూసారు కదా, లోపల కూడా అది ఉల్లిపాయ బొడ్డు కూడా తీసి పడేయాలి. తీసి పడేస్తేనే మంచిది మనకి. ఈ తీసేసాగో చూసారు కదా ఎలా తీస్తున్నాను. ఈ విధంగా తీసేసి మనం ఉల్లిపాయలు కోసేసుకోవాలి. ఉల్లిపాయలు కోసేటప్పటికి ఇలా మా ఆయన అడుగుతాను, కరివేపాకును పచ్చిమిరపకాయలు ఫ్రిడ్జ్లో ఉన్నాయి తీసి ఇవ్వు అనేసి. అంటే అంతలోకి ఇక తెచ్చి ఇచ్చారు కదా, అవి నేను కవర్లో పెట్టుకున్నాను చూడండి. ఒక పచ్చిమిరపకాయలును కరివేపాకు కూడా నేను అందులోనే కవర్లోనే పెట్టాను. ఈ కవర్లో పెట్టిన తర్వాత పచ్చిమిరపకాయలు కడిగేసి ఇచ్చేసారు. ఇస్తే ఏమో తీసేసి ఈ విధంగా చిన్న చిన్న అంటే పెద్దగా చిన్నవి కాదు, ఎక్కువే కొంచెం పెద్ద ముక్కలే కోసేస్తున్నాను. కోసి ఇందులో వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా కడిగేసి తీసుకొని కొంచెం కడిగేసి పైపు కిందకి తీసుకెళ్ళి కడిగేసి మనం తీసుకొచ్చి వేసేసుకున్నాం. వేసుకున్నాక పచ్చిమిరపకాయలు సరిపోలేదని ఇంకా మా ఆయన ఇంకా కోసేసి ఇంకో రెండు పచ్చిమిరపకాయలు వేస్తారు. ఎందుకంటే కారంగా ఉంటుంది ఎందుకులే అనేసి అన్నా కూడా వేసేసారు. వేసిన తర్వాత ఇదిగోండి పెనం పెట్టాను. నాకు అసలు ఇక్కడ అదే సెల్ పెట్టుకున్నందుకు అస్సలు వీలు పడట్లేదండి, చాలా కష్టం అనిపిస్తుంది. ఈ కష్టం అనిపించిన మరి ఏం చేస్తాం, నూనె పోసుకొని ఇగోండి మెంతులు కంపల్సరీ వేసుకోవాలి. ఎందుకంటే మనకి సలవ చేస్తుంది పులుసులో అంటే కంపల్సరీ మెంతులు వేసుకోవాలి. చూడండి చేపల కూరలో కూడా మెంతులు వేసుకుంటాం. అలాగే ఇందులో కూడా మెంతులు వేసాను, ఆవాలు వేసాను, జీలకర్ర వేసాను. జీలకర్ర వేసి ఇగో నూనె ముందే వేసాను కదా, ఇప్పుడు వేగుతున్నాయి. ఈ బాగా వేగిన వాళ్ళు ఇగో చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను కదా.
చింతపండు కూడా నానబెట్టేసుకొని నేనైతే పెట్టేసి ఉంచాను. అది నానాలని, బాగా నానితే ఈజీగా పులుపు మనం ఇలా చేత్తో అంటే వచ్చేస్తుంది, చక్కగా రసం తీసేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఇలా పెట్టానండి. పెట్టిన తర్వాత ఒక టమాటా ఉంటే కోసేసాను. ఎందుకంటే ఎక్కువ టమాటాలు వేసినా ఈ ఉల్లిపాయలు ఎక్కువ అంటే మళ్ళీ టమాటాలు వేస్తే తీపితనం వచ్చేస్తుంది. అందువల్ల ఇగో ధనియాల పౌడర్ ఒకటి వేసాను. ధనియాల పౌడర్ వేసిన తర్వాత ఇప్పుడు మరి కొంచెం కారం వేసుకున్నాను. ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కనుక కారం అయితే కొంచెం తగ్గించాను, ఒక స్పూన్ వేసాను. ఉప్పు వేసాను. తర్వాత ఇగో ఉప్పు కూడా సరిపోతుంది. అయితే వీటిలో మళ్ళీ ఏమో ఇక్కడ ఒకటి ఉంది పౌడరు. ఇది ఏం పౌడర్ అంటే ఎల్లుల్లిపాయ పౌడర్ అంట. మా పిల్లోడు తెచ్చుకుంటాడు. మనం ఎలాగ ఎల్లుల్లిపాయ వేయలేదు కదా అని ఆ పౌడర్ వేసాను. చాలా బాగా వచ్చింది, చాలా రుచిగా వచ్చింది. చూడండి ఇదిగో ఈ కింద చూసారా, గ్యాస్ దగ్గర పైప్ దగ్గర గత్తరైపోతుంది. అక్కడ తుడలేకపోతున్నాను కూడా నేను, తుడిసి తుడిసి కూడా తుడలేకపోతున్నాను. ఏదో చెయ్యాలి దాన్ని, ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను. ఇక గుడ్లు కూడా వేస్తాను చూసారు కదా, గుడ్లు వేసిన తర్వాత ఇందులో అయితే మనం పులి పులుపు వేసేసుకున్నాము. ఇదిగోండి ఇలాగ పులుపు వేసేసుకున్న తర్వాత మూత పెట్టుకొని కొంచెంసేపు బాయిల్ అవ్వనివ్వాలి బాగాన. ఆ తర్వాత మనం ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని, ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తక్కువ అయింది అనుకోండి ఇంకా కొంచెం, ఇదిగోండి చాలా చాలా బాగా ఉడికిపోయింది చూడండి. ఇగో ఎంత బాగా ఉడికిందంటే ఇగో నేను ఉప్పు కూడా చూస్తున్నాను. చూడండి ప్రతి ఒక్కరు చూడండి నా కొత్త ఛానల్. మీరు నాకు సపోర్ట్ ఇస్తే నేను ఇంకా రకరకాలుగా వంటలు చేస్తాను. నాకు ఎవరు చూడక ఇంట్రెస్ట్గా నేను పెట్టలేకపోతున్నాను. నాది కొత్త ఛానల్ అండి.